మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో TDP, Janasena పార్టీలు TDP Janasena పార్టీస్ పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో Janasena తమతో కలిసి వచ్చే అవకాశం లేదనే అభిప్రాయానికి వచ్చిన Bjp పెద్దలు ఒంటరిగానైనా ఎన్నికల్లో తమ సత్తా చాటుకోవాలనే పట్టుదలతో ఉన్నారు. అసలు ఈ ఉద్దేశంతోనే ఆరు నెలల కిందట ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా దగ్గుపాటి పురంధరేశ్వరిని నియమించారు. ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన కీలక నేతలను బీజేపీలో చేర్చుకోవాలి అనే ఉద్దేశంతోనే ఆమె నియామకం చేపట్టారు. TDP క్రమక్రమంగా బలహీనమవుతుందని, ఆ పార్టీలోని కమ్మ సామాజిక వర్గంకి చెందిన వారిని బీజేపీలో చేర్చాలనే సూచనలు చేశారు. అయితే పురంధేశ్వరి Bjp బలోపేతం చేసే విషయంపై దృష్టి పెట్టకుండా TDP కి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే ఫిర్యాదులు అధిష్టానానికి పెద్ద ఎత్తున వెళ్లాయి. దీనికి తగ్గట్లుగానే TDP అధినేత చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో అరెస్ట్ అయిన సమయంలో బీజేపీ అగ్ర నేతల వైఖరి ఏమిటో ఇంకా తేలకుండానే చంద్రబాబు అరెస్టు వ్యవహారంపై స్పందించడం, ఢిల్లీలో నారా లోకేష్, నర లోకేష్ తో కలిసి Bjp పెద్దలను కలిసేందుకు ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ Bjp సీరియస్ గానే తీసుకుంది. ఎన్నికల వరకు పురంధరేశ్వరి, Daggupati Purandareswari నే కొనసాగిస్తే Bjp మరింత బలహీనపడుతుందని, అది TDP కి మేలు చేస్తుందనే అభిప్రాయానికి వచ్చిన Bjp పెద్దలు పురంధేశ్వరి స్థానంలో మరో కీలక నేతకు ఏపీ Bjp అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించుకున్నారట. ఎలాగూ Telangana BJP కి కొత్త అధ్యక్షుడిని నియమించాలనే ఆలోచనతో Bjp అధిష్టానం ఉండడంతో ఆ నియామకంతో పాటే ఏపీ బీజేపీకి కొత్త అధ్యక్షుడిని నియమించే అవకాశం ఉందట. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.